కళాకారులందరికీ ఉద్యమాభివందనాలు. తెలంగాణ ఉద్యమకారులు ఉవ్వెత్తున లేసి మీ అందరి త్యాగ ఫలం, మీ అందరి పోరాట పటిమతోటి ఏర్పడ్డ తెలంగాణలో కూడా కాలికి గజ్జగట్టి భుజాన సంకన డప్పేసుకొని ఉవ్వెత్తున ఉద్యమం వస్తే వచ్చిన తెలంగాణలో మా బతుకులు మారలేదు. ఈ ప్రజాప్రభుత్వంలో అయినా మా బతుకులు మారాలే. ఏదైతే ఉద్యమాలు తెచ్చిన తెలంగాణలో మాకు కూడా ఉద్యోగావకాశాలు రావాలని చెప్పి తెలంగాణ ఉద్యమ కళాకారుల ఆత్మీయ సమ్మేళనం యాదగిరిలో పెట్టడం చాలా సంతోషం. దానికి అధ్యక్షత వహించినటువంటి మా గణేష్ గారికి, అదేవిధంగా పెద్దలు జాతీయ బీసీ సంక్షేమ శాఖ అధ్యక్షులు జాజుల సీనన్న గారు, మా గెలుపులో కూడా ముఖ్య పాత్ర వహించినటువంటి మా పెద్దన్న సీనన్న గారికి నిజంగా కూడా బీసీల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా పెద్దలు శిశన్న గారు, అంజన్న గారు, మా చెల్లెలు, మా ఆడపడుచు కార్పొరేషన్ చైర్మన్ కాల్వ సుజాత గారు, ఉద్యమకారుడు, నాకు అనేక పాటలు అందించి నన్ను ఉవ్వెత్తున మీదకి తీసుకొచ్చినటువంటి మా పెద్దన్న ఏపూరు సోమన్న గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక మీద ఉన్నటువంటి కళాకారులకు అందరికీ కూడా మీ అందరికీ తప్పకుండా ఈ ప్రజాపాలనలో శ్రీ యాదగిరి లక్ష్మణస్వామి ఆశీస్సులతోటి మీ అందరికీ ఉద్యోగాలు వస్తాయని చెప్పి భరోసా ఇస్తున్నా. ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, మీ అందరి సహాయ సహకారాలతోటి నిజంగా కూడా ఇందాక మిత్రుడు మాట్లాడుతుంటే ఏదైతే ఉద్యమ కాలంలో భార్య పిల్లలను ఇల్లు సంసారం విడిచి తెలంగాణ వస్తే మా బతుకులు మారుతాయని చెప్పి మీ ఆట పాటలతో.